నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది పులస చేపల పులస సొంటి కమ్మటి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. పుస్తెలమ్మైనా పులస తినాలే అని గోదావరి జిల్లాలో సాత్రం ఉన్నది. పులస కోసం ఎంత ఖర్చైనా వెనకాడరు, అది వాళ్ళ డెడికేషన్. అంటే మనం నూట యాభై రెండు వందలకే అమ్మో గంత రేటా అంటుంటాం కదా. గోదావరి జిల్లాలో ఈ సీజన్లో దొరికే పులస చేప కోసం ఎంతన్నా తగ్గేదేలే అంటారు.
ఆహా, ఎండి రంగులో దగదగ మెరిసిపోతుంది కదండి చేప. మరి ఇదే పులస చేప అంటే దీన్ని పులస చెట్టుకొని తింటే ఉంటది నా సామిరంగా. స్వర్గం పల్లెం అంచుల్నే ఉన్నట్టు ఉంటదండి బాబోయ్. తిన్నోళ్ళు అయితే రుచి గురించి అడగొద్దంటారండి, తిననోళ్ళు తినేటందుకు నాలుకని లబలబలు ఆడిస్తుంటారు. ఉప్పు కారం దట్టించి మసాలాలు పట్టించి ఉల్లిపాయ కాల్చేసి గసగసాలు నూరి సన్నటి మంట మీద ఈ చేపల కూర వండితే కమ్మటి వాసనకు ఇంకా వాడకట్టంతా ఇంటి ముంగడికి రావాలండి బాబు. అదిగో అట్లుంటది దీని రుచి. కోనసీమ జిల్లా సఖినేటిపల్లి రాములంకల గోదాట్ల చేపలు పట్టబోయిన మత్స్యకారులకు ఈ కిలోన్నర పులస చిక్కిందంటండి. అంతే, ఇక వాళ్ళ పంట పండిపోయింది. ఆ ఊరి మాజీ సర్పంచ్ బర్రసీన్ గారు ఉన్నారు కదండి, మరేమో ఈ సంగతి ఆయనకు తెలిసిపోయిందండి. ఎంత రేటైనా ఏం పర్లేదురా బాబు నేను కొనేస్తానని చెప్పి ఇరవై నాలుగు వేలు ఇచ్చి ఎట్టుకెళ్ళారండి బాబు ఆయన.
మన మరి శ్రీని గారికి ఎవరికో కాదు.
ఫైనల్ ఇరవై ఎనిమిది వేలు అయితే ఇస్తాను. చిన్న ఫస్ట్ చేప కదా. రెండు వేలు తగ్గించండి సార్.
ఇంక బేరం ఆడకూడదు.
ఇక్కడ ఇక్కడ.
ఇచ్చా కవర్లు పెట్టు. ఇరవై నాలుగు వేలు ఇస్తారు.
అదిగోండి చేప ముక్కని చక్కగా కడిగేసి ఇంట్లోకి వెళ్ళి పొయ్యి మీద పులిసెట్టి వండుతుంటేనండి నా సామిరంగా ఈడిదాకా వచ్చిందండి వాసన. బర్రసీన్ గారి చేపల కూరకు మన దిష్టే తగిలేట్టుంది. చేప ముక్క అలాగే పొయ్యి మీద కుత కుత ఉడుకుతుంటే ప్రాణం ఆగట్లేదండి బాబు. ఏటండి సీన్ గారు ఆవురావురమని ఆకలితో ఉన్నాం, ఎప్పుడు వడ్డిస్తారు? కూర దగ్గర పడినట్టుందండి బాబు. ఓసారి రుచి చూసి చెప్పండి ఓ సర్పంచ్ గారు. ఏ మీరు సూపర్ ఉన్నారంటే ఇక తిరిగేముందండి బాబు. ఈ కూర అంతా ఒక్క సర్పంచ్ గారు ఒక్కరే తినేస్తారని దిష్టి పెట్టకండి, కూడా చుట్టాలని కూడా పిలిచాడంట లేండి. మరి ఎంతైనా గోదావరి కదండి, పులుసు అంటే మాకు అదో ఇదండి బాబా.
అవోళ్ళ మొన్నొచ్చిన కల్కి సినిమా చూసిరా మీరు? ఆ సినిమాల సుప్రీం యాస్కిన్ కాంప్లెక్స్లకు పోయి అందాల ప్రపంచాన్ని చూసి అప్సోస్ అవుతాడు కదా హీరో ప్రభాసు.
మరి అట్లుంటాయి అందులో ఇచ్చంత్రాలు. అయితే ఆ సినిమా ఎన్నడో ఎనిమిది వందల డెబ్బై నాలుగేళ్ల తర్వాత దేశం గిట్లుంటది అని ఊహించి తీసిండు డైరెక్టర్. కానీ ప్రజెంట్ బొంబాయిలో అనంత్ అంబానీ లగ్గానికి పోయిన వాళ్ళందరికీ అసోంటి కొత్త ప్రపంచంలో అడుగుపెట్టినట్టే అనిపిస్తుందట. మరి ఆ రేంజ్లు ఉన్నాయి కొడుకు లగ్గానికి ముఖేష్ అంబానీ సేటు చేపించిన ఏర్పాట్లు.
ఆకాశమంత పందిరి, భూదేవంత పీటలేసి పెళ్లి చేసుడన్న ముచ్చట్లు చిన్నప్పటి సంది ఇనుడే తప్పితే ఎన్నడూ చూసింది లేదు. కానీగా ముఖేష్ అంబానీ సేటు కొడుకు అనంత్ అంబానీ లగ్గమైతే ఆ లెవెలనే జరిగింది. ఆరేడు నెలల సంది పెళ్లి పనులు జగబెట్టుకొస్తే ఇగో నిన్న రాత్రి జరిగింది లగ్గం. బ్యాండ్ బాజాల నడుమ బొంబాయి బాంద్రా కుర్లాల కొత్తగా కట్టించిన జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ల అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల లగ్గం జరిగిందుల్లా. అబ్బా, పెళ్ళంటే పెళ్లి కాదుపో, నా భూతో నా భవిష్యత్తు అన్న తీర్ల జరిగింది. ఎక్కడెక్కడి దేశాలకెళ్ళి దిగిర్రు గెస్టులైతే. పన్నెండు వందల మంది సెలబ్రిటీ గెస్టులట మొత్తం. వాళ్ళ కోసం వంద ప్రైవేట్ జెట్ ఫ్లైట్లే పెట్టిర్రంటే చూసుకో ఏ రేంజ్లో నడిచిందో ఏర్పాటు. ఇక మన దేశంలో ఉన్న సెలబ్రిటీలంతా పెళ్లిలనే కానొచ్చిర్రు. ఆ డెకరేషన్లకే వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టినట్టుర్రు. ఇక కొడుకు లగ్గమైతుంటే తల్లిదండ్రులు ముఖేష్ అంబానీ, నీతా అంబానీలతో పాటు ఫ్యామిలీ మొత్తం మస్తు ఎమోషనల్ అయ్యిర్రు. వచ్చిన గెస్టులకు పెళ్లి దావతు కూడా గట్టిగానే ఇచ్చిర్రు. స్టార్టర్ల కాడికెళ్ళి ఇండియన్ ఫారెన్ వంటకాలు, మిఠాయిల కాడికెళ్ళి లాస్ట్కు తిన్నాక నవ్వులే మీఠా పాన్ల దాకా హరొక్కటి అద్భుతమే అనిపించే లెవెల్లో ఏర్పాట్లు జరిగినాయి. నిన్న పెళ్లి, ఇవాళ ఆశీర్వాదం, రేపు మంగళ ఉత్సవంతో మొత్తానికి అనంత్ అంబానీ సేటు పెళ్లి తంతు పూర్తయిందన్నట్టు. మొత్తం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారో గానీ దునియా మొత్తం బొంబాయి దిక్కు చూసి కొన్ని ఏండ్ల దాకా చెప్పుకునేటట్టు చేసిర్రు లగ్గమైతే.
ఆషాఢం అంటే మంచి రోజులు కావు అంటారు, అవి మొగోళ్ళకే అనాలి. అవు మరి మన ఆడోళ్లకు బట్టల దుకాణాలు ఆఫర్లేనాయే, బంగారం దుకాణపోళ్ళు ఆఫర్లేనాయే. అవి కాక అమ్మలక్కలు అంతా కలిసి చేసుకునే గోరింటాకు పేరంటాల ఆఫర్లు కూడా ఉంటాయి. అగో వాడకట్టు ఆడోళ్ళంతా కలిసి ఆషాఢం గోరింటాకు పేరంటాన్ని ఎంత ముద్దుగా జరుపుకుంటారో చూస్తే మీరు కూడా మీ వాడకట్టు ఆడోళ్ళతో కలిసి గిట్లా చేసుకుంటారు కావచ్చు.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మా అక్కలు దెంపిర్రు చిగురు లేకుండా, రోట్లేసి దంచుతుండ్రు మెత్తగా నూరంగా. ఆహా, చూసిర్రా అక్కలంతా ఒక్క తీరు చీరలు కట్టుకొని ఆషాఢం మైదాకు పేరంట అని ఎంత సంబురంగా చేసుకుంటుర్రో. ఆగో రోట్లేసి నూరుడు అయినట్టుంది. ఇక ఒగలుకొగలు పెట్టుకుంటున్నారు చేతుల నిండా. చేతులకే కాదు కాళ్ళకు కూడా పెట్టుకోవాలన్నట.
అయ్యో వదిన, అన్న ఫోన్ చేస్తాండు. అయ్యో వదిన, అన్న ఫోన్ చేస్తాండు.
ఏహే అన్నలేదు సున్నలేదు, వదిన బిజీ ఉందని చెప్పు. ఈ టైంలో ఎవ్వరు ఫోన్ చేసినా ఎత్తేదే లేదు. ఆ ఇప్పుడు అడుగుర్రి ఎవరు ఎర్రగా వండిందో చూద్దాం.
ఆహా, ఒక్క తీర్లనే వండింది కదా అక్కలందరికీ. ఏదో ఒక్కలిద్దరికి మాత్రం చాలా తిక్కుగా అయింది మంచిగా. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లేడీస్ వీళ్ళంతా ప్రతి ఏడాది ఇట్లనే గోరింటాకు పేరంటం పెట్టుకుంటారట. అవు పెద్దక్క, ఇది పెట్టుకుంటే ఏం ఫాయిదా ఉంటుందో చెప్పవైతి ఓ పారి.
వాటర్లో నడు తడుస్తాం కాబట్టి చేతులకు కానీ కాళ్ళకు కానీ పగుళ్ళు వస్తాయి. వాటి వల్ల ఇన్ఫెక్షన్ పోవాలంటే మనము మైదాకు పెట్టుకుంటే ఒంట్లో ఉన్న వేడిని తీసేసి చల్లదనాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఆషాఢంలో ఒక ఐదు సార్లైనా మైదాకు పెట్టుకుంటే ఒంట్లో ఉన్న ఇన్ఫెక్షన్ పోతుందని ప్రతి ఒక్కరు ఒక పురాతన కాలం నుండి అమ్మమ్మలు నానమ్మలు చెప్పిన కాలం నుండి కూడా అది ఆనవాయితీగా వస్తూనే ఉన్నది.
ఆగనంట, పెయ్యిలున్న గరిమంతా పోయి చల్లదనం వస్తుందట. కాళ్ళు వలిగినా చేతులు వలిగినా తక్కువ చేస్తుందట మైదాకు పెట్టుకుంటే. కానీ నిన్నీయాలాగి ఇట్లా మైదాకు నూరి పెట్టుకునేటంత ఓపిక ఏడిది? టైం ఎక్కడుంది మనోళ్లకు? టైము ఓపికే పక్కకు పెడితే పొరపాటున గీ అక్కలు పెట్టుకున్నట్టు రెండు చేతులకు మైదాకు పెట్టుకుంటే వామ్మో ఇంకేమైనా ఉంటుందా? స్మార్ట్ ఫోన్లు టచ్ ఎట్లా చేస్తాము, చాటింగ్లు ఎట్లా చేస్తాము, రీల్స్ షార్ట్స్ ఎట్లా చూస్తాము అనుకునేటోళ్ళే ఎక్కువ. సరే ఎవరిష్టం వాళ్ళది, కానీ ఒక్క తీరున్న మీ చీరల కాంబినేషన్ మాత్రం సూపర్ అక్కలు. ఈ ఇట్లనే ప్రతి ఏడాది ఒక్క తీరు చీరలు కట్టుకుంటా ఒకరికొకరు మైదాకులు పెట్టుకుంటా మీ చేతులకు మైదాకు వండినట్టు మీ సోపతి కూడా వండాలని మేము కూడా కోరుకుంటా. మీ అందరికీ ఆషాఢం మైదాకు పేరంటాం శుభాకాంక్షలు. మరి ఉంటాం.
ఈ వానకాలం వస్తే రోడ్లన్నీ పాడైతాయి, మస్తు గుంతలు తేలుతాయి. ఏనో ఒక ఆడ మంచోళ్ళుంటే గుంతలు ఊడ్చే ఎగురం చేస్తారు, లేకుంటే ఎత్తేసుకుంటేనే ఓవుడవుతుంది సిటీలా. హైవే రోడ్ల మీదనే గీ పరిస్థితి ఉంటే పట్టించుకునేటోళ్ళు లేరు. ఇక మరి మారుమూల ఏజెన్సీ పల్లె రోడ్లను కాని వాళ్ళు ఉంటారు.
సుడూరి రోడ్డు కోసం గిరిజనులు ఎంత తిప్పల పడుతుర్రో.
చట్టకంబ నుంచి బోనూరు చంగలబంది రోడ్లు పనులు మొదలు పెట్టాలి.
అల్లూరి జిల్లా అనంతగిరి ఏజెన్సీల సడకు చక్కగా లేదని గిరిజనులు గీతీర్ల రోడ్డు మీదున్న బురద గుంటల్లా మోకాళ్ల మీద కూర్చొని మొక్కవట్టిరు. శటకంబ నుంచి వై జంక్షన్ వరకు రోడ్డు పని పురాగా చేసి మాకు రోడ్డు సౌలత్ చేయాలని ఈ తీర్ల పాలకులను ఆఫీసర్లను వేడుకోవట్టిరు.
చట్టకంబ నుంచి బోనూరు చంగలబంది రోడ్లు పనులు మొదలు పెట్టాలి.
ఏజెన్సీలున్న పినకోట, కవర్ల, పెదకోట ఊర్లకు ఈ తొవ్వొక్కటే దిక్కట. ఇక అసొంటి రోడ్డును సగం పని చేసి ఇడిచిపెట్టిరట. ఇక ఇప్పుడు వానకాలమే, చిన్నగా వాన పడంగానే చిత్తడైతుంటది. ఇక మోకాలిమంటే బురదల ఎటన్నా పోయి వచ్చేటందుకు మస్తు తిప్పలైతున్నది. ఇప్పటికన్నా జర మా గోస పట్టించుకొని సగం లాగిన రోడ్డును పూర్తి చేయాలని అంటున్నారు. మరి వార్త చూసిన ఆఫీసర్లు కదులుతారో లేదో చూడాలిగా.
చట్టకంబ నుంచి బోనూరు చంగలబంది రోడ్లు పనులు మొదలు పెట్టాలి.
హహహహ హిహిహిహి హహహహ. అగో ఏంది గట్ల పరిశాన్ అయి చూస్తుర్రు? ఈ నవ్వుల పేరంటమేంది అనే కదా మీ డౌటు. గా జపాన్ దేశంలో ఉన్న ఒక జిల్లాల రోజుకొక్క పారన్న ఖచ్చితంగా నవ్వాలి అనే కొత్త చట్టం తెచ్చిరట అక్కడి లోకల్ సర్కారోళ్ళు. మరి అట్లా ఖచ్చితంగా ఎందుకు నవ్వాలి? అసలు అక్కడి పబ్లిక్ ఎట్లా నవ్వుతారు కావచ్చు? అదే చట్టం ఒకవేళ మన కాడ తెస్తే నేను ఎట్లా నవ్వాలి అని ప్రాక్టీస్ చేస్తున్నా. ఇంతకా నవ్వుడు చట్టం ఏందో మీరు కూడా చూసి నవ్వుకొని రా పోర్రి.
నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అని మన పెద్దోళ్ళు ఎన్నడో చెప్పిర్రు. అట్లా అని ఎప్పుడు పడితే అప్పుడు నవ్వితే నవ్వు నాలుగు రకాలుగా చేటు అని కూడా చెప్పిర్రు అనుకో. గీ సంగతిగా జపాన్ వాళ్ళకి తెలియదు. నవ్వు ఇలువ ఇప్పుడు ఎరికైతున్నట్టుంది వాళ్ళకి. రోజుకొక్క పారన్న కంపల్సరీ నవ్వాలి అని చట్టం తెచ్చిరట జపాన్లా యమగత అనే జిల్లాల పాలకులు. మరి నవ్వకుంటే ఏం చేస్తారంటే ఏదన్నా చేయొచ్చు, అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టే హక్కు ఉంటుంది అక్కడ పోలీసు వాళ్ళకు. అంటే చట్టం పాటించకుంటే అంతే కదా మరి. అగో అసంటి నవ్వే చట్టం తెచ్చిరట. ప్రతి ఒక్కరు రోజుకు ఒక్క పారన్న కంసే కం బాధ్యతగా తీసుకొని విధి లెక్క హిహిహిహి అహహహ అని నవ్వి తీరాలట. ఏది మన కాడెట్లయితే ప్రతి ఒక్కరు మన జాతీయ సంపదను కాపాడాలి, అడవులను రక్షించాలి, తప్పనిసరిగా ఓటేయాలి, పన్నులు తప్పనిసరిగా కట్టాలి అన్నట్లయితే విధులుంటాయో అగో గట్టనే తప్పనిసరిగా నవ్వి తీరాలన్నట్టు. మరి నవ్వకుంటే ఏం చేస్తారు? అసలు నవ్వినా నవ్వకున్నా చూసేటోళ్ళు ఎవరు, కనిపెట్టేటోళ్ళు ఎవరు? నేను బాత్రూంలో కూర్చొని నవ్వుతానో ఏడుస్తానో నన్ను ఎవరు చూసినోడు అని అంటే దానికి ఎవ్వలేం చేస్తారు. కానీ ఒకరికొకరు ఇరవై నాలుగు గంటలు కావాలన్నా కాని పనే. మరి అసంటప్పుడు ఎందుకు వచ్చిన చట్టం ఇది అని అంటే రోజుకొక్క పారన్న నవ్వితే గుండె జబ్బు, అదే హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ తక్కువ అవుతుందట. ఆరోగ్యమే మహాభాగ్యం కదా, అందుకే ఇట్లా జనాల కోసం చట్టం చేసి మరీ నవ్విస్తున్నారు అక్కడి సర్కారోళ్ళు. అసలు మొదటి సంధి ఈ జపాన్ పబ్లిక్ కథే చిత్రం ఉంటుంది. మొత్తం రోబో లెక్కనే తయారవుతుర్రట రాను రాను. పెళ్లిళ్ళు చేసుకోరు, చేసుకున్న పోరగాలను కనరు, నవ్వుడనే ముచ్చటే మర్చిపోయిర్రు. అసలు నవ్విచ్చే కోచింగ్ సెంటర్లు పెట్టిరంటే అర్థం చేసుకో జపాన్లో నవ్వులకు ఎంత కరువు వచ్చిందో. ఇక మరిగా ఈ చట్టంతోనన్నా ఏమన్నా మార్పు వచ్చి నవ్వుకుంటా నాలుగు కాలాలు నిమ్మలంగా బతుకుతారో, ఎప్పటి లెక్కనే కొంపలు మునిగినట్టు కోపంతో సీరియస్ ఫేసులు పెట్టుకొని పానాలు పాడు చేసుకుంటారో చూడాలి. మరి వాళ్ళు నవ్వుతారో లేరో కానీ వాళ్ళ నవ్వుల చట్టం ముచ్చటింటేనే నవ్వు రావట్టే మనకైతే. అందుకే రోజు ఇంతసేపు అని టైం పెట్టుకొని కాదు కానీ నవ్వే అలవాటు ఉంటే ఎందుకన్నా మంచిదే ఎక్కడైనా కదా.
ఓ నాలుగైదు నెలల కింద మా దోస్తోగామె రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే ఆయనతో బండి మీద వచ్చిన ఇద్దరు బద్మాషోళ్ళు నడిచేట ఆమె చేతిలో ఫోన్ గుంజుకొని పరారైనరు. పోయి పోలీస్ టౌన్లో ఫిర్యాదు చేస్తే దొరికితే పిలుస్తాం పో అని అలవాటైన తీర్లో వాళ్ళు నిర్లక్ష్యంగా జవాబిచ్చి పంపించిర్రు. ఇప్పటికా ఫోన్ దొరకనే లేదు. కానీ యాదగిరి గుట్టకాడ డ్యూటీ చేస్తున్న పోలీసు వాళ్ళు గట్ల లేరుల్లా. పోయి ఫోన్ పోయిందని చెప్పంగానే నిమిషాలల్లా వాళ్ళని దొరకబట్టిర్రు, నిమిషాలల్లా.
మన సొమ్ము మనకు బాగుంటే ఎట్లయినా దొరుకుతుంది అంటే ఇదేనేమో. పాపంకి సారు వాళ్ళ ఇంటిల్లాదులు అమెరికా నుంచి యాదగిరిగుట్ట నరసింహస్వామి దర్శనానికి వచ్చిరట. ఇక నరసన్న దర్శనానికని లైన్లో నిలుచున్నారట. ఆయనతో ఆ లైన్లోనే ఉన్న ఎవడో వెనకపొంటి ఉండి ఆయనతో ఫోన్ కొట్టేసి ఉడాయించిండు. జేబులు ఊతుక్కుంటే ఏమున్నది, ఫోన్ కనిపించపోయే వరకు ఎంబడి ఆడున్న ఎస్పీఎఫ్ కానిస్టేబుల్కి చెప్తే జప్ప జప్ప పోయి సీసీ కెమెరాలో చూసిరట. ఇక ఆడ ఫోన్ కొట్టేసిన దొంగని ఇరకబట్టిర్రు. సెల్ ఫోన్ లొకేషన్ తోటి సీసీ కెమెరాల్లో వాళ్ళ మూమెంట్ చూసి కొండ కింద బస్టాండ్ కాడ నిలబడున్న దొంగలను పోయి పట్టుకున్నారు పోలీసులు.
ఇక అలా తానున్న ఫోన్ గుంజుకొని బడివే ఫోన్ కొట్టేస్తావురా అని నాలుగు సోట్లు పెట్టి పోలీస్ టౌన్ కేసుకపోయారట. ఇక ఎన్ఆర్ఐ ఫోన్ ఎన్ఆర్ఐకి అప్పచెప్పారు. అబ్బా, తెలంగాణ పోలీసు వాళ్ళు ఇంత జల్దిగా ఫోన్ తెచ్చిస్తారు అనుకోలే, పోలీసు వాళ్ళకు నా thanks అని చెప్పబట్టిండి ఈ sir.
They worked so fast and used C C T V and tracked down the person that potentially took the phone, and were so incredibly fast in getting to the person and recovering the phone. And the biggest problem here was that she had a year's worth of schoolwork and everything else in her phone that wasn't backed up. And the amazing job that everyone did here.
ఓసారి ఇంకోసారి ఏడన్నా తిరిగేటప్పుడు పైలం ఇటువంటి అడ్డమైన దొంగలు బాగా జాగాలో మోపారు పైలం, మరి చూసుకోరిగా.
అవోళ్ళ మనం ఎవరి గురించి అన్నా బాగా ఆలోచిస్తున్నాం అనుకో, ఒక్కో పారి అనుకోకుండానే సడన్గా వేరేటోళ్ళ పేరుకు బదులు మనం ఆలోచించేటోళ్ళ పేరు బయటకు వస్తుంది నోట్లకెళ్ళి. అవునా కాదు చెప్పుర్రి? అగో అట్లా మనకే కాదుల్లా, అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ సారు కూడా గదే అయింది. రష్యా అధ్యక్షుని కలలో కూడా తలుసుకుంటాడో ఏం పాడో కానీ వేరేటోళ్ళ పేరు చెప్పవై పుసుక్కున పుతిన్ పేరు చెప్పి మళ్ళో పారి నవ్వుల పాలైండు పాపం.
ఓర్ని పెద్ద మనిషి సలగుండు, మతిమరుపు ప్రభావమా రష్యా ప్రెసిడెంట్ను నిద్రలో కూడా కలవరిస్తున్న ప్రభావమా తెలియదు కానీ ఇగో ఉక్రెయిన్ ప్రెసిడెంట్ను పరిచయం చేసుకుంటా ఆయన పేరును చెప్పే బదులు రష్యా ప్రెసిడెంట్ పేరు వలికిండి ఇట్లా. ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీతో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కటే నవ్వుకున్నారు జసేపు. మళ్ళీ వెంటనే యాదొచ్చి జెలెన్స్కీ పుతిన్ను ఓడగొడతాడు అని కవర్ చేద్దామని ట్రై చేసిండు, కానీ అప్పటికే నవ్వులాటైంది మొత్తం. రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ ప్రెసిడెంట్ ఎవరంటే జెలెన్స్కీ అని నిన్నయాల నాలుగో తరగతి చదివే పిల్లలను అడిగినా చెప్తారు. మరి అటు ఇటు రెండేళ్ల బట్టి యుద్ధం నడవబట్టే కదా, కానీ ఊరందరికీ శకునం చెప్పే బల్లే కుడితల పడ్డట్టు ప్రపంచానికి పెద్దన్నసుంటి ప్రెసిడెంట్ సాబే మర్చిపోయి దుష్మన్ను తలుసుకోవట్టే. కానీ పెద్ద మనిషికి రాను రాను అల్జీమర్సు, అదే మతిమరుపు జబ్బు పెరుగుతున్నట్టు కొడుతుంది. అయినా మళ్ళా ప్రెసిడెంట్ పోస్టుకి పోటీ చేస్తాను ఉరుకులాడబట్టే. మరిగా ఎవరు పోటీకి దిగుతారో ఈ డెమోక్రాట్ పార్టీ తరఫున చూడాలే. అమెరికా వాషింగ్టన్లా నాటో దేశాల శిఖరాగ్ర సమావేశంలో జరిగిన ముచ్చటిది.
ఈ నడుమ పోరలు బడికి సెలవియ్యకున్నా, కొలువులు చేసేటోళ్ళు ఆఫీస్లో లీవ్ ఇయ్యకున్నా, ఫ్లైట్లు లేట్ అవుతున్నా, రైలు అందదేమో అని అనుమానమున్నా అందరు చేస్తున్న పని ఏందో తెలుసునా? మీ బడిలో బాంబు పెట్టినాం, పోరలను బయటకు పంపకుంటే స్కూల్ను వేలు చేస్తాం హోహోహో అని రాక్షసంగా నవ్వి ఫోన్ పెట్టేస్తుర్రు. ప్రాంకులు చేసి పోలీసు వాళ్ళను ఆగం పట్టిస్తుర్రు. ఈ బాంబు పెట్టినమన్న సీన్ను సినిమాల ఫస్ట్ ఎవరు పెట్టినరో గాని అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవర్ గ్రీన్గా వెలిగిపోతుంది. నిన్న కూడా గట్నే హైదరాబాద్ అత్తాపూర్ కాడున్న ప్రైవేట్ బల్లే పెట్టినాం, ఇంకో అర్ధ గంటల బడిని వేల్చేస్తున్నాం అని చెప్పి ఫోన్ పెట్టేసిండటెవడో. గంతే బాంబు బాంబు అని భయపడి బడిలున్న టీచర్లు పోరలందరినీ బయటికి పంపించిరట. ఇక బాంబు స్క్వాడ్ రంగంలోకి దిగింది. చెత్త బుట్టల కానుంచే చాక్ పీసుల డబ్బాల దాకా అన్నిట్లా దోలాడింది. ఆఫీసు బిల్డింగ్ అంతా కనుగుడ్లన్నీ నొచ్చేటట్టు ఐదు గంటలు ఎంకులాడిర్రు.
అటెంక ఏ బాంబు లేదు మన్ను లేదు, ఎవడో ఉల్ఫాగాడు ఫోన్ చేసి ఉత్తగానే బెదిరించిండని తెలిసిండ్రు. అయితే బాంబు ఉందని ఫోన్ చేసిన పోరడెవడో వాడిని దొరకబట్టి నాలుగు చప్పరిద్దామని జాడ దొరకబట్టే పనులున్నారట. ఎవడో బద్మాష్ పోరగాడు బడికి సెలవు కావాలని పని చేసినట్టున్నాడు. ఈ నడుమ శానా జాగల్లా గిదే కథ అవుతుంది. పోరల సెలవుల కోసం, ఆఫీసుల లీవుల కోసం, రైల్వే స్టేషన్ల బండి కోసం ఐట్టిగా పోలీసులు నాగం పట్టిస్తుర్రు. మరి గిట్ల ఏత్తే మీకేమొస్తుందిరా సైకోగాళ్ళారా అని అడిగితే గిట్లా అంటారు కావచ్చు. ఈ సీజనే పాములు తేళ్లు బయటికి వచ్చి షికారు చేసే సీజన్. ఇక వ్యవసాయం పనులు చేసేటోళ్ళకైతే రోజుకు మూడు నాలుగు పాములు తేళ్లు కనిపిస్తూ ఉంటాయి. కొందరేమో ఆ ముత్తమంతా పాములను చూడంగానే వామ్మో వామ్మో అని మొత్తుకొని పర్లాంగు దూరం ఉరుకుతారు. ఇక ఇంకొంతమంది ఏమో ధైర్యం చేసి వాటి జీవి తీస్తూ ఉంటారు. ఇంకొందరేమో ఇట్లా పాములను పట్టేటోళ్ళని పిలిపించి వాటిని కాపాడుతుంటారు.
ఓ కొడుకా, కొద్ది పెద్దగా లేదు కదా పాము, వీడియోలో చూస్తుంటేనే గజ్జు అంటున్నది. ఆ పాముల బట్టి అన్నల ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే. ఆగో పడిగిప్పి ఎంత రువ్వట్ల వెనకకు తిరుగుతున్న చూడురి. ఓ ఓ మెల్లగానే అన్ను ఫ్యాక్షన్ సినిమాల విలన్ లెక్కనే గుర్రుమని చూస్తున్నది. ఆగో గుడ్లు తెరిచి. ఆ ఆ పోయింది పోయింది, ఆ బ్యాగులో పోయింది. అబ్బా జల్దీ ముడే అన్న, జల్దీ ముడై పో. మొత్తానికైతే దొరికింది. ఒక పన్నెండు అడుగుల పొడుగున్నది కదా ఈ కింగ్ కోబ్రా, అదే గిరినాగ అంటారట దీన్ని. కాటేస్తే డైరెక్ట్ కాటికే. ఇక అనకాపల్లి జిల్లా మాడుగుల కాడ జరిగొడ్డు పామును గెదుముకుంటూ వచ్చి వ్యవసాయం బావిలో పడ్డాయి ఈ రెండు పాములు. ఇక పొద్దుగాలనే బోరేద్దామని పొలం కాడికి వచ్చిన రైతన్న బాయిల పడ్డ పాములు చూసి బుగులు పడ్డాడట. ఎంబడే ఫారెస్ట్ ఆఫీసర్కు ఇక పాముల పట్టే వెంకటేష్ అన్నకు ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పని ఉరుకొచ్చారట. ఇక భూమి మీద పామును పట్టుడే కష్టము, అసొంటిది బావి నీళ్ళలో పడ్డది, దొరకుడంటే ఎంత కష్టము. అయినా కూడా రెండు గంటలు కష్టపడి దాన్ని బయటకు తీసిండు. ఇక మళ్ళీ బయట కూడా బ్యాగులో జొర్రెతందుకు ఆట ఆడిచ్చింది అనుకో రాదు. ఇక ఇట్లా పట్టుకున్నాక దాన్ని తీసుకపోయి వంట్ల మామిడి దగ్గర ఉన్న అడవిలు ఇట్లా ఇడిచిపెట్టిండు ఎంకన్నా. ఓ వీడియో తీసేతా మీ జర దూరం ఉండు, బయటకు రాగానే చూసిందనుకో అది మీదకే ఊరికి వస్తుంది. ఇక ఆ పాముకి ఇంకా కప్పలు మింగే బాకి బాగానే ఉన్నట్టున్నది కాబట్టి ఇట్లా బచాయించినట్టున్నది, లేకుంటే వేరేటోళ్ళ చేతికి చిక్కితేనా ఈ పాటికి దాని ప్రాణం తీద్దురు కావచ్చు అని అనుకోబట్టిరట ఆ చుట్టుముట్టునోళ్ళు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.